గరుడ ముక్కు కాయలు పరిహారం. ఇవి గరుడ ముక్కు చెట్టు నుండి లభిస్తాయి. ఈ మొక్కను తేలుకుండి, గొర్రె జిడ్డాకు మొక్క అని కూడా అంటారు. ఈ మొక్కలు మనకు విరివిగా కనిపిస్తాయి. ఈ గరుడ ముక్కు కాయలు ఎంతో శక్తివంతమైనవి. ఈ కాయలు గరుత్మంతుని ముక్కులాగా, నాగపడగలాగా ఉంటాయి. పూర్వకాలంలో ఈ కాయలను ఇంటి సింహద్వారాలకు కట్టేవారు. అలాగే ఇంట్లో పెట్టుకునేవారు. ఈ కాయలకు అతీంద్రియ శక్తులు ఉంటాయట. నరదిష్టి, నరపీడను, నరఘోష వల్ల ఇంట్లోని వారికి మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇంట్లో డబ్బు నిలవకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలా అనేక సమస్యలు వస్తాయి. ఒక అమావాస్య రోజున 5 లేదా 11 ఎండిన గరుడ ముక్కు కాయలను సేకరించి వాటిని ఇంటికి తీసుకువచ్చి ధూపం చూపించి వాటిని దండలాగా గుచ్చి మరల ధూపం చూపించి ఇంటి సింహద్వారానికి కట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంటికి ఉన్న నర దిష్టి పోతుంది. అలాగే ఈ కాయలను ఇంట్లో ఎక్కడ ఉంచినా కూడా ఆ ఇంట్లో వారికి దిష్టి తగలేకుండా ఉంటుంది. ఇలా చేయటం వల్ల శత్రు భయాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లోకి ధనం ప్రవాహంగా వస్తుందని పూర్వీకులు నమ్మేవారు. ఈ కాయలను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆ ఇంట్లో దరిదాపుల్లోకి కూడా భూత ప్రేత పిశాచులు అస్సలు రావట. ఇంట్లో ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు? మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.